Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇదైతే సాటర్డే సండే అండి. మాకైతే ఫుల్ వర్షం అయితే పడింది బాగా, బయటికి వెళ్ళే ఆప్షన్ లేదు కదా. ఇక సో మా పిల్లలు అయితే ఏదైనా కేక్ కావాలి అని చెప్పి బాగా గొడవ చేశారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఇలా సింపుల్గా చాక్లెట్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లోనే. ఇంకా మీరు కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇది మెజర్మెంట్స్తో సహా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక half cup sugar, half cup water add చేశాను. ఇక్కడైతే షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను కానీ షుగరే యాడ్ చేశాను. వాటిని బాగా షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా అయితే కలిపేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్పు ఆయిల్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆయిల్ని కూడా అయితే కొంచెం వేడి చేసుకోవాలి, మరీ వేడి కాకపోయినా కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడైతే నాకు దాంతో వర్క్ అవ్వడం లేదు, అందుకోసం అనేసి అయితే ఇక్కడ నేను, మా పాప, మా బాబు ముగ్గురం కలిసి అయితే ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసాము. సో ఇక్కడైతే ఆయిల్ కూడా యాడ్ చేసేసాను. ఇంక ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడైతే రెండు ప్యాకెట్లు బ్రూ ఇన్స్టెంట్ది ఉంటుంది కదా, టూ రూపీస్ ప్యాకెట్స్ అయితే నేనైతే రెండు యాడ్ చేశాను. ఇదైతే కలర్తో పాటు కొంచెం ఫ్లేవర్ అనేది కూడా డిఫరెంట్గా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, అందుకోసం అయితే బ్రూ అయితే యాడ్ చేశాను. ఇది చేస్తున్నంతసేపు మా పిల్లలు అయితే కిచెన్లోనే చుట్టూ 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 చేరేసేసి అయితే నాకైతే చాలా హెల్ప్ చేసేసారు. ఇంకా అలానే అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక ఎగ్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఇంత బాగా మిక్స్ చేసుకోవడం అయితే మాత్రం ఇది దీన్ని డైరెక్ట్గా మిక్సీలో కూడా యాడ్ చేసేసుకొని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కానీ మా పిల్లల ఎగ్జైట్మెంట్ వాళ్ళతో చేయించడం కోసం అని అయితే నేను ఇలా బౌల్లో అయితే చేసేసాను. ఇంకా ఇట్లా యాడ్ చేసిన తర్వాత దీనికి వచ్చేసి మెజర్మెంట్స్ అయితే ఏమీ ఉండదండి. ఒక కప్పు గోధుమ పిండికి half cup sugar, half cup cocoa powder, half cup నెయ్యి, నూనె, నెయ్యి లేదా నూనె ఇట్లా అన్నీ ఉంటాయి. నేను అన్ని మెజర్మెంట్స్ అయితే ఇస్తాను. ఇక్కడైతే నేను నా దగ్గర వన్ కప్ అయితే కనిపించలేదు, సో అందుకోసం అయితే వన్ బై థర్డ్ కప్ తీసుకొని మూడు కప్పులు అయితే గోధుమ పిండి యాడ్ చేశాను. అందులోనే ఒక స్పూను బేకింగ్ పౌడరు, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే six table spoon three table spoon cocoa powder add చేశాను. ఇదైతే అన్ అన్స్వీటెడ్ కోకో పౌడరు, సో ఇదంటే స్వీట్ అయితే ఏమీ ఉండదు. సో ఇంక దీన్ని అయితే ఇట్లా ఒక జల్లెల్లో వేసేసుకొని అయితే మిక్సీలో జల్లెడ పట్టేసుకోవాలి జల్లెడ పట్టేసుకోవాలి. లేదా మా పిల్లలు లాంటి పిల్లలు కానీ ఉన్నారంటే దాన్ని జల్లెడతో పాటు ఆ పిండి మొత్తాన్ని లోపల పడేస్తారు. సో ఇక్కడైతే అలాగే జరిగింది. ఇంక నేను ఇంక దాన్ని తీసేసి ఇంకా డైరెక్ట్గా అయితే మిక్స్ చేసేసాను. ఇంకా అందులో వచ్చేసి ఒక హాఫ్ స్పూను వెనిగర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకా ఒక హాఫ్ కప్పు బటర్ మిల్క్ కూడా యాడ్ చేయాలి. అదైతే ఎలాంటి పులవ పెట్టిన బటర్ మిల్క్ అయితే కాదు, అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్ బటర్ మిల్క్ అంటే లైక్ అదే మజ్జిగ అండి. ఇంకా తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఒక కప్పు బటర్ మిల్క్, ఒక కప్పు మజ్జిగ అయితే సరిపోయాయి దీనికి. దీని మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఆ విస్కర్ తీసేసి నేను ఇలా స్పాచులాతో అయితే బాగా మిక్స్ చేశాను. దీనికి అయితే మరీ బాగా టూ మచ్గా ఎక్కువ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేస్తే సరిపోతుంది.
చూసారు కదా, ఇంక ఇదైతే కలపడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దీన్ని ఒక కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో దానికి కేక్ టిన్ని కానీ లేదా పింగాణివి కూడా అయితే దొరుకుతాయి కదా, ఇలాంటి కేక్ బ్యాటర్స్ కానీ పింగాణి సెరామిక్ ట్రేస్ కూడా అయితే దొరుకుతాయి. సో నా దగ్గర అయితే ఒక సెరామిక్ ట్రే అయితే ఉంది. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి దానిపైన కూడా గోధుమ పిండితో అయితే కోటింగ్ చేసుకున్నాను. ఇంక ఇందులో వచ్చేసి కొంచెం అక్కడక్కడ చాక్లెట్ చిప్స్ యాడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పిల్లలు గొడవ చేస్తుంటే ఇంకా చాక్లెట్ చిప్స్ అయితే లేవు. ఇంకా అందుకోసం అని అయితే కొంచెం బ్లాక్ డార్క్ చాక్లెట్ అలానే కొంచెం మిల్క్ చాక్లెట్ రెండు కలిపేసి అయితే మిక్స్ చేసేసాను. ఇంక దీన్ని మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత పైన కూడా కొంచెం జెమ్స్ తోటి అయితే డెకరేట్ చేశారు. ఇంకా ఇవన్నీ జెమ్స్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంక ఈ లోపు అయితే నేను ఓవెన్ని ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టేశాను. ఇక దీన్ని ఒక టెన్ మినిట్స్ ఓవెన్ని ప్రీ హీట్ చేసిన తర్వాత ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్కి అయితే ఈ కేక్ అనేది అయితే మనకైతే రెడీ అయిపోతుంది. ఇక అయితే ముందు ఒక అరగంట తర్వాత చల్లారిన తర్వాత ఇట్లా ఎడ్జెస్ని ఫస్ట్ ఎడ్జెస్ని క్లియర్ చేసిన తర్వాత దాన్ని అయితే మనం టర్న్ చేసుకున్నాం అంటే మనకైతే ఈజీగా అయితే చూసారు కదా ఎంత క్లీన్గా అయితే వచ్చిందో, ఎలా అడుగంటుకోకుండా మాడిపోకుండా అట్లయితే చాలా బాగా అయితే వచ్చేసింది. ఇంకా దాని పీసెస్ అప్పటికి కూడా ఇది అయితే కేక్ అయితే చల్లారలేదు, కానీ మా పిల్లల గొడవ ఎక్కడ తట్టుకోగలుగుతామండి. ఇంకా వాళ్ళ గొడవని ఆపడం కోసం అయితే ఇంకా అంత వేడిగా ఉన్నప్పుడే కట్ చేసి అయితే ఇచ్చేసాను. వాళ్ళ వాళ్ళకైతే కేక్ అయితే చాలా బాగా నచ్చినది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే వాళ్ళకైతే కేక్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.